శింగనమలలో తొమ్మిదవ తేదీ జరగబోయే అన్నదాత పోరు రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను, యూరియా కొరతను ఎన్డీఏ గవర్నమెంట్ వారి దృష్టికి తీసుకువెళ్లాలని, వారు వెంటనే స్పందించి యూరియా కొరత లేకుండా చూడాలని మా వంతు మా పార్టీ తరపున మేము ఈ కార్యక్రమం చేయాలని ముందుకు వెళ్తున్నామన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ లో భాగంగా హామీలు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చి, కానీ ఏ ఒక్క హామీలు అమలు చేయకోకుండా తప్పుడు వాగ్దానాలు అధికారంలోకి వచ్చి ఈరోజు రైతులను ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం మేము ఉన్నప్పుడు అధికారంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఆర్బీకేకి కాంప్లెక్స్ ఎరువులు కానీ మొత్తం సప్లై చేసి ప్రతి ఒక్క రైతు మండలం హెడ్ క్వార్టర్ కానీ అనంతపూర్ పోకోకుండా ఆ రోజు అందులో ఆర్బీకేలో తీసుకుంటారు. కానీ ఈ రోజు ఎక్కడ ఆర్బీకేకు పిండి మూట రావడం లేదు. కాబట్టి దయచేసి ఎక్కడ పోతున్నాయి పిండి మూటలు? బ్లాక్ బ్లాక్ లో పోతున్నాయి. అంటే బ్లాక్ లో పోతున్నాయి అంటే తెలుగుదేశం నాయకులు తీసుకుంటున్నారా, లేదా నాయకులు అమ్ముకుంటున్నారా, ఏం జరుగుతుంది? కాబట్టి మేము ఒకటే కోరేది, రైతులు ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు. రైతుల ఇబ్బందుల్లో నుండి మనం బయటికి వేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఎందుకంటే గత గత జగనన్న అధికారంలోకి వచ్చినప్పుడు పావలాతో పావలా రూపాయితో వడ్డీ ఇచ్చినాడు. ఆ రోజు ఇన్సూరెన్స్ ఆయనే స్వచ్ఛందంగా గవర్నమెంట్ చెల్లించింది. కానీ ఈ రోజు నేను బ్యాంక్ మేనేజర్ నిన్న మా ఇంటి దగ్గరకు వచ్చినాడు, ఒక్క రూపాయి కానీ గవర్నమెంట్ నుండి పే కాలే. అంటే ఇప్పుడు వరకు వర్షాలు లేవు, వేరుశనగ ఎండిపోతాండే, చీని చెట్టు ఎండిపోతాండే, కానీ గవర్నమెంట్ నుండి సపోర్టే లేదు. మేము ఒక్కటే అడిగేది, మీరు ఆ తప్పుడు వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చినారు, మీరు వెంటనే వాగ్దానాలు అమలు చేయండి. మీరు చెప్పిన వాగ్దానాలు అమలు చేయండి. ఎక్స్ట్రా ఎవరు కోరుకోలే. మీరు వాగ్దానాలు అమలు చేస్తే మేము ధర్నా ఎందుకు చేస్తాం? దయచేసి మేము కుటుంబ ప్రభుత్వాన్ని ఒక్కటే కోరుకుంటున్నాం, మీరు తప్పుడు అధికారం లేకే వచ్చే ముందు ప్రజలకి వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానాలు వెంటనే అమలు చేసి కోరుకుంటూ నిన్ననే మా ఏవో గారిని అడిగితే ఆర్బీకే యూరియా వస్తుంది వస్తుంది, ఎక్కడ వచ్చింది యూరియా? నిన్న నేను రాజేపల్లి పోతే రాజేపల్లిలో బీసీ ఎస్టీలు ఎక్కువ ఉన్నారు. ఈ పొద్దు మడి నాటి నెల రోజులైంది, కానీ ఒక్క యూరియా ముట్టలేదు వాళ్ళకు. దయచేసి మేము ఒక్కటే అధికార పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నాం, ఆ నాయకులకు చెప్తా ఉన్నాం, రైతుల సమస్య పైన స్పందించండి, రైతులను కాపాడండి. కాబట్టి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ తొమ్మిదో తేదీ నావద్దు నారాయణ అన్న చెప్పినట్లు మనమందరం మనమందరం వీటికి వచ్చిన ప్రతి ఒక్కరు తలా పది మందికి చెప్తూ ఖచ్చితంగా తొమ్మిదో తేదీన వద్ద ఆర్టీఓ ఆఫీస్ దగ్గర దాదాపు మన మండలంలో శింగనమల మండలం నుండి ఐదు వందల నుండి వెయ్యి మందికి తగ్గుకోకుండా పోయి ఈ పార్టీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మనమంతా అమలు చేసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు.